ఛాయలమ్మే ఒక ఛాయలమ్మే ఒక వ్యక్తి నీలోఫర్ కేఫ్ కొన్ని లక్షల కోట్ల రూపాయలతోటి ఈ రోజు సామ్రాజ్యాన్ని స్థాపించాడు. కేవలం అక్కడ పాత బస్తీలో ఆయా రెండు రూపాయలు రూపాయికి అర్ధ రూపాయికి ఛాయ్ అమ్మిన వ్యక్తి ఈ ఈ రోజు ఒక ఛాయ్ చూస్తే రెండు వందల రూపాయలు, రెండు వందల యాభై, మినిమం మూడు వందల రూపాయలు ఛాయ్.
అవునా అతనా? ఎక్కడ ఉన్నది?
ఎక్కడైనా బంజారా హిల్స్ అయినా హైటెక్ సిటీ అయినా ఎక్కడైనా ఎక్కడ ఎక్కడంటే నేను ఏమంటున్నా Hyderabad కాదు ప్రపంచవ్యాప్తంగా ఇంకా విస్తరించాలి. ఒక టీ మినిమం వెయ్యి రూపాయలు అమ్మాలనేది ఆయన కోరికనట. అంటే ఒక టీ ఖరీదు ఒకప్పుడు రూపాయితోటి స్టార్ట్ చేసిండు నీలోఫర్.
ఏ ఊరు వస్తుంది? ఏ ఊరు తెలియదు నాకు.
ఆయన Hyderabad ఏ. ఇప్పుడు వాళ్ళు ఒకప్పుడు బ్రిటిష్ కాలంలో నీలోఫర్ అంటే ఏంటి, ఇప్పుడు నీలోఫర్ హాస్పిటల్ లేదా, నీలోఫర్ ఆమె ఒక బ్రిటిష్ రాణి ఉండే, ఫేమస్ బ్రిటిష్ రాణి.
ఉంది ఉంది నీళ్ళు హాస్పిటల్.
ఆమె పేరును ఆయన అక్కడ పనిచేసిండు కాబట్టి అదే వాడుకొని నీలోఫర్ కేవ్ పెట్టుకొని ఇంత పెద్ద సంస్థానాన్ని సృష్టించిండు. అంటే పని చేయాలంటే మైండ్ సెట్ మారాలి, అంతే తప్పించి
ఆమె మంచి హృదయం ఉన్న సహాయరాలు సహాయకురాలు, అందుకని ఆమె పేరు.
అదే అంటున్నా ఒక బ్రిటిష్ అదే అంటున్నా ఒక అమ్మాయి పేరు వాడుకున్నాడు సరే, ఏది వాడుకున్న టెక్నాలజీ అంటే ఒక టీ మినిమం మూడు వందల రూపాయలు ఉందని అంటే ఎంత టెక్నాలజీ మారింది. పది రూపాయలు పెడితే ఐదు రూపాయలు పెడితే ఒకప్పుడు అదే కష్టం ఉండేది. ఇప్పుడు ఆ మూడు వందల రూపాయల కోసం ఇంకా పోటీ పడుతున్నారు ఛాయ్ తాగనికి జనం. ఆ మూడు వందల రూపాయల టీ కూడా ఎగబడి ఎగబడి తాగేస్తున్నారు. ఆయన ఏమంటుండు, ఈ బ్రాంచ్లు కూడా సరిపోవడం లేదంటుండు. మరి మిగిలిన ఛాయ్ ఏం చేస్తున్నారు, ఇంక ఇంతగానో ఛాయ్ పెడుతున్నారు అంటే అక్కడ తాగని ఛాయ్ మళ్ళీ ఇక్కడ ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఇక్కడ తీసుకొచ్చి గల్లీలలో అమ్మేస్తున్నారు.
రీసెంట్గా మూసేసారంట నీలోఫర్. రీసెంట్గా మూసేసారు, క్లోజ్ చేశారు కదా.
లేదు చేయలేదు,
లేదు, క్లోజ్ అయిపోయింది హైటెక్ సిటీలో.
మూసారా?
హైటెక్ సిటీలో ఎక్కడ క్లోజ్ కాలేదండి. ఏమంటే రీసెంట్గా అంటే ఎన్ని రోజుల క్రితం నాకు తెలియదు.
గట్టి మాడు, ఏమాండి గట్టి మాడు.
వన్ వీక్, ఈ వన్ వీక్లో క్లోజ్ అయిపోయింది, అది చేశారు నీలోఫర్.
అదే అంటున్నా, అదే నేను అంటున్నా వాళ్ళు ఎక్కడ క్లోజ్ అయినా ఆయన బిజినెస్ మైండ్ సెట్ ఏంటంటే ఒకటండి, నేను ఏమంటున్నా లేదు క్లోజ్ కాలేదు కానీ నేను ఏమంటున్నా
ఎప్పుడు ఎప్పుడేం చెప్పు
ఏ మన న్యూస్ వచ్చింది అబ్బా.
చేస్తారులే మళ్ళీ బయట.
ఒకటండి ఒకటండి నేను చెప్పేది వింటలేరు.
ఓ.
కాసేపు ఆపండి.
ఒకటండి, వా ఆయనకు ఉన్న బ్రాంచెస్లలో అక్కడ క్లోజ్ అయినా కూడా అక్కడ స్టాక్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకుంటారు. ఇక్కడ క్లోజ్ అయింది అనుకో ఇంకా తక్కువ అమ్ముతారు. అక్కడ మూడు వందల ఛాయ, ఈడ బంజారా హిల్స్లో నూట యాభై, ఈడికి వెళ్ళేసరికి వంద, ఇంకా కిందికి తీసుకుపోయి అమ్ముకుంటాడు. కానీ వేస్ట్ కాదు ఎక్కడ కూడా ఛాయ్. ఆయన.